నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొంత రాజకీయాలు వాడివేడిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా కొంత ప్రచారంలో దూకుడు పెంచినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ప్రచారం, మరొక వైపు నామినేషన్లలో కొంత బిజీ బిజీగా గడుపుతున్నటువంటి ఆయా పార్టీల నేతలు. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి సైతం కొంత తన స్పీడును పెంచారు పార్లమెంట్ ఎన్నికల కోసం అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. నామినేషన్ల పర్వం నడుస్తుండటంతో నాగర్ కర్నూలు, మహబూబాబాద్ సభలో అభ్యర్థుల తరపున ప్రచారానికి శ్రీకారం చుట్టారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే అభ్యర్థులకు సంబంధించి ఎంపిక నుంచి ప్రచారం వరకు కూడా కొంత సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో తనదైనటువంటి శైలిలో వ్యవహరిస్తున్నట్లు కొంత కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కొంత జోరుగా ప్రచారం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు ప్రధానంగా చూసుకున్నట్లయితే అయితే భువనగిరికి సంబంధించి ఎంపీ అభ్యర్థికి సంబంధించి ఎంపిక పాత టీడీపీ నేతలకు సంబంధించి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత కొంత నిదర్శనంగా చెప్పుకోవచ్చు. నిజానికి భువనగిరి ఎంపీ టికెట్ కోసం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తారు. ఆయన సతీమణి లక్ష్మికి ఎంపీ టికెట్ తెచ్చుకునేందుకు కొంత ఢిల్లీ లెవెల్లో పూర్తి స్థాయిలో తన పోరాటం కూడా కొనసాగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం తన అనుచరుడైనటువంటి చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి ప్రస్తుతం టికెట్ ఇప్పించుకున్నారు. అటు భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి పేరును సీఎం రేవంత్ రెడ్డి కొంత అధిష్టానానికి పంపడంతో ఆయనకే కొంత ఆమోద ముద్ర వేసినట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరోవైపు తెలంగాణలో నామినేషన్ల వేళ ఇప్పుడు ఖమ్మంకు సంబంధించి పార్లమెంట్ అభ్యర్థి ఎంపిక కూడా కొంత టీ కాంగ్రెస్ కు పెద్ద టాస్క్ గా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ ఈ మూడు పార్లమెంటు నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపికకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డికి కొంత సవాల్గా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అటు నామినేషన్లకు సంబంధించి గడువు దగ్గర పడుతుండటంతో ముగ్గురు ఎంపీ అభ్యర్థులకు సంబంధించి కసరత్తు చివరి దశకు చేరుకుంది. అయితే ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు సీనియర్ మంత్రులు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి కొంత టికెట్ కోసం పూర్తి స్థాయిలో పట్టుపడుతుండగా అధిష్టానం మాత్రం ఖమ్మంలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి పట్టున్నటువంటి జిల్లా కావడంతో ఈ ఈక్వేషన్ మేరకే కొంత క్యాండిడేట్ ను డిసైడ్ చేయాలి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటికే బీసీ నేతలను రంగంలోకి దింపుతారు అని చెప్పేసి భావించినప్పటికీ కూడా గతంలో కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలే ఎక్కువ శాతం విజయం సాధించినటువంటి చరిత్ర ఉండడంతో ఆ సామాజిక వర్గానికే కొంత టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ క్రమంలోనే సీనియర్ నేత మండవ వెంకటేశ్వరరావు వైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మొగ్గు చూపిస్తున్నట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక కమ్మ ఓటు బ్యాంకు సంబంధించి టీడీపీ బలంగా ఉండడంతో ఆయా సమీకరణాలు ఖమ్మంలో గెలుపుకు ఈజీ అవుతుంది అని చెప్పేసి కూడా కొంత టీ కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. అయితే ఖమ్మంకు సంబంధించి టికెట్ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కొంత చక్రం తిప్పుతున్నారు అని చెప్పేసి కూడా కొంత గట్టిగా టాక్ అయితే వినిపిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి కాంగ్రెస్ అధిష్టానం ఇస్తున్నటువంటి ప్రిఫరెన్స్ అందుకు కారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకు పార్లమెంట్ ఎన్నికల కోసం పూర్తి స్థాయిలో గతంలోనే ఆ ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో వరుస పరిణామాలతో హైకమాండ్ సైతం రేవంత్ రెడ్డి మాట ఎక్కువ విలువ ఇస్తుంది అని చెప్పేసి కూడా కొంత చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో దీని ద్వారా మంత్రులకు సైతం సీఎం రేవంత్ రెడ్డి కొంత చెక్ పెడుతున్నారు అనే ప్రచారం కూడా కొంత పొలిటికల్ సర్కిల్లో జోరుగా సాగుతుంది. అయితే ఖమ్మం ఎంపీ టికెట్ కోసం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొంత గట్టిగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ వయా ఢిల్లీ ఫార్ములాతో మినిస్టర్స్ ను సైతం సీఎం రేవంత్ రెడ్డి కొంత సైడ్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక భువనగిరి, ఖమ్మం టికెట్ల విషయంలోనూ కాకుండా మెజారిటీ స్థానాల్లో సీఎం రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి వలస పాత టీడీపీ నేతలకి కొంత టికెట్లు ఇస్తున్నారనే ఆరోపణలు కూడా కొంత పార్టీలో అంతర్గతంగా విమర్శలు సైతం వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తంగా టీ కాంగ్రెస్ రాజకీయాలు వన్ సైడ్ అంటే ఓన్లీ సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టుగానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఢిల్లీ హైకమాండ్ దగ్గర తనకు ఉన్నటువంటి పట్టు సాధించుకునే కొద్దీ సీఎం రేవంత్ రెడ్డి కొంత కమాండర్ గా మారిపోయారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఆ పరిణామాలపై రాబోయే రోజుల్లో మంత్రులు సీనియర్స్ మధ్య ఎలా ఉండబోతుంది? ప్రస్తుతానికైతే పార్లమెంట్ ఎన్నికల విషయంలో కొంత సీఎం రేవంత్ రెడ్డి తనదైనటువంటి శైలిలో ముందుకు వెళ్తున్నారు. సో ఆయనకు మొత్తం అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి మొదలు పెడితే ప్రచార కార్యక్రమాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి కొంత బాధ్యతను మోస్తున్నటువంటి పరిస్థితి. ఆయన ఇటు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా ఆయనను నేషనల్ స్థాయిలో స్టార్ క్యాంపెయినర్ గా ఉపయోగించుకోవాలని చెప్పేసి ఏఐసిసి భావించడం, ఇవన్నీ కూడా కొంత సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కొంత పెద్ద పీట వేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే hashtagu.